మంచి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో.
నగరి తడుకుపేట సమీపంలో మంగళవారం విషాదం చోటు చేసుకుంది. రెండు కార్లు ఢీకొని ముగ్గురు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలు అయ్యాయి. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని నేడు జిల్లా అటవీశాఖ అధికారి పద్మజ రాణి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం J A C chairman Mandadi Upendra Reddy, administrative అధికారి జగన్మోహన్ ప్రసాద్, వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
ఉట్టికి స్వర్గాన్ని కందకుండగ తుదకు కాల గమనములోన మాయమైపో.
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
ఆదిలాబాద్ జిల్లా మాజీ ఎంపీ